హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే అన్ని ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో అయితే చేశాను. ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సుజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను తీసుకోండి. ఇందులోనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురుముకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోండి. అలాగే సన్నగా మిర్చిని అయితే ఇలా పచ్చిమిర్చిని సన్నగా కోసేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు అయితే ధనియాల పొడి, ఒక అర స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పొడిని వేసుకోండి. ఇవన్నింటిని బాగా కలిసేటట్టు ఒకసారి వాటర్ ఏమీ లేకుండా కలుపుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వేడి నీళ్ళు వేసుకోండి. ఇలా వేడి నీళ్ళు వేయటం వల్ల మనకి రవ్వ అనేది వేగంగా నానుతుందండి, బాగా రెసిపీ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ఒక కప్పుతో వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా వేసేసి మరొక్కసారి బాగా కలిపేసుకోండి. ఇలా ఈ వాటర్ అయితే కనుక సరిపోలేదు కదండి, ఇప్పుడైతే ఏ కప్పుతో అయితే కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు వేసుకోండి. వేసుకొని మరొక్కసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక పైన మూత పెట్టేసి ఒక పావు గంట లేదో పది నిమిషాలు అయితే కనుక పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజ్ టమాటాలను అయితే ఒక రెండు టమాటాలు ముక్కలుగా కోసేసి మిక్సీ జార్లో వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ అయితే ఈ లోపు మనకి బాగా రవ్వ కూడా నాని ఉంది, చూస్తున్నారు కదండి, బాగా తెలుస్తూ ఉంది కదా నానినట్టు. ఇలా నానిపోయిన రవ్వనైతే మరొకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక్క పావు స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. బాగా పొంగాలి అంటే వంట సోడాని వేసుకోండి, లేదు అవసరం లేదు అనుకుంటే వంట సోడాని కూడా స్కిప్ చేసినా ఏమీ పర్వాలేదు. ఇలా వంట సోడా కూడా మొత్తం అంతా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని బ్యాటర్ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక గుంత పొంగనాలు వేసుకునేది ఏమైనా ఉంటే కనుక పెట్టుకోండి, లేదంటే మన దోశ పెనం ఉంటుంది కదండి, ఆ దోశ పెనం పెట్టుకొని ఇలా గుంత పొంగనాల్లా కాకుండా చిన్న చిన్న కట్లెట్స్ లాగా అయితే కనుక వేసుకోవచ్చు. ఇలా ఈ గుంత పొంగనాల్లో అన్నింటిలోని ఆయిల్ అయితే పావు స్పూన్ చొప్పున కొంచెం కొంచెం వేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి బ్యాటర్, ఆ రవా బ్యాటర్ని అయితే కనుక వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. మరి ఫుల్గా వేసేయొద్దండి, ఎందుకంటే మనము సోడా గుండ వేసుకున్నాం కదండి, దానివల్ల బాగా పొంగుతాయి, చాలా పొంగి బాగా వస్తాయి కాబట్టి కొంచెం కొంచెం వేసుకోండి. హాఫ్ వరకు వేసుకుంటే మనకి ఇవి బాగా కుక్ అవుతాయి. ఇలా వన్ సైడ్ కుక్ అయినాక రెండో వైపు కూడా తిప్పుకుంటూ వీడియోలో చూపించిన విధంగా అన్ని వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి.
మధ్యలో అది హీట్ బాగా తగులుతాయి కాబట్టి వేగంగానే అవి కుక్ అయిపోతాయండి. ముందు వాటిని అయితే తిప్పేసుకొని ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక మరొక పాన్ పెట్టుకొని అందులో ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువేమీ అవసరం లేదండి, చాలా తక్కువగానే వేసుకోండి. అలాగే కాస్తన్ని ఆవాలు, కాస్తంత జీలకర్రను వేసి చిటపటలు అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలను అయితే వేసేసి ఇలా చిటపటలు అయిన తర్వాత ఇందులో అయితే కనుక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇదేంటంటే ఇంగువ అండి. ఇంగువనైతే స్కిప్ చేయకండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఉంటే కనుక వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు లేదా అర స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకొని మొత్తం ఒకసారి కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి టమాటాలని, ఆ పేస్ట్ని తెచ్చి వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. టమాటా పేస్ట్ చేసాం కాబట్టి చాలా వేగంగానే కుక్ అయిపోద్దండి. ఇది ఇలా మనం కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు టమాటా కిచప్ వేసుకోండి. టమాటా కిచప్ ఒకవేళ ఇంట్లో లేకపోతే ఒక పావు స్పూన్ వరకు పంచదారని వేసుకోండి. అలాగే ఇక్కడ ఈజీ పేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. కాసేపటికి ఇలా మనకి బాగా దగ్గర పడుతుంది కదా, ఇలా దగ్గర పడినప్పుడు ముందుగా మనం పొంగనాలు చేసి పెట్టుకున్నాం కదండి రవ్వ పొంగనాలు, ఆ పొంగనాలు తెచ్చి ఇందులో వేసేయండి. వేసేసి ఈ టమాటా గ్రేవీ మొత్తం పొంగనాలకు బాగా పట్టేంత వరకు అటు ఇటు కలుపుతూ కుక్ చేసుకోండి. కాసేపటికే మనకి మొత్తం పొంగనాలు అయితే ఈ పేస్ట్ అంతటిని పీల్చుకొని భలే టేస్టీగా ఉంటాయండి. పైన అయితే కాస్త క్రిస్పీగా ఉంటుంది, లోన ఈ జ్యూస్లంతా తీసుకొని చాలా సాఫ్ట్గా ఉంటుంది. రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఫుల్గా అయితే చూశారు కదా, చూసినాకైతే మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇదేంటంటే బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే స్నాక్స్గా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా వాచ్ చేయండి.